ముందుగా అందరికీ నమస్కారం అండ్ అలాగే హ్యాపీ Ugadi. Ugadi శుభాకాంక్షలు మీ అందరికీ నా వైపు నుంచి. అందరూ Ugadi ఎలా జరుపుకున్నారు, బాగా జరుపుకున్నారని చెప్పి నేను ఆశిస్తాను. అండ్ అలాగే Ugadi రోజున తీసిన వ్లాగ్ అండి ఇది. నేను నెక్స్ట్ డేనే ఈ వ్లాగ్ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని ఇబ్బందుల వల్ల నేను ఈ వీడియో వెంటనే పోస్ట్ చేయలేకపోయాను. ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ వేయడానికి నాకు టైం పడింది. అండ్ ఇక్కడ కొంచెం నెట్ ఇష్యూస్ కూడా రావడం వల్ల కొంచెం డిలే అయింది వ్లాగ్ పెట్టడానికి. సో ఈ వ్లాగ్లో అందరు చేసుకున్నట్టు మేము Ugadi ఎలా జరుపుకున్నాం అనేది నేను మీకు చూపించుకోవాలనుకుంటున్నాను. అందరి ఇంట్లో ఏముంటుందండి, చక్కగా మనం చేసుకున్నవి మన పక్క వాళ్ళు చేసుకున్న వాళ్ళు అందరం చక్కగా ఒకళ్ళొకరు పంచుకుంటూ Ugadi హ్యాపీ Ugadi చెప్పుకుంటూ ఇదే కదండి ఇంకా పండగలు అంటే. సో Ugadi పచ్చడి, Ugadi పచ్చడి అంటే షడ్ రుచులు అంటారు మనం. షడ్ రుచులు అంటే ఆరు రుచులు కలిగి ఉంటుంది కదా. మన జీవితాలు కూడా అంతేనండి, కొంచెం ఆనందంగా, కొంచెం బాధగా, కొంచెం దిగులుగా, ఒక్కొక్కసారి చాలా ప్రశాంతంగా, కమ్మగా జరి జరిగిపోతుందండి మన ఈ సంవత్సరం అంతా అలాగే ఉంటుంది. అందరి జీవితాలు అలాగే ఉంటాయండి. అప్పుడప్పుడు ఆనందం, బాధ, అన్ని రకాలు మిక్స్డ్గా ఉంటుంది ఆర్ మన Ugadi పచ్చడిలాగా. సో Ugadi కి మేము నేను ఇక్కడ బొబ్బట్లు అనుకున్నాను చేద్దామని. సో నేను బొబ్బట్లకి శనగపప్పు నానాలి, పిండి కూడా కొంచెం నానాలి కాబట్టి ఫస్ట్ నేను ప్రిపరేషన్ శనగపప్పు నానబెట్టేశాను. ఏ కప్తో శనగపప్పు తీసుకున్నానో ఆ కప్తో రెండు గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను. కరెక్ట్ కొలత అంటే అప్పుడు మీకు పిండి వేస్ట్ అవ్వదు, పో అలాగే బొబ్బట్టు పూర్ణం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా నేను ఉప్పు వేసాను, చిటికుడు పసుపు వేసుకున్నాను. కొంతమంది చాలా ఎక్కువ పసుపు కూడా వేసుకుంటారు, బట్ నేను చిటికుడు పప్పే పసుపే వేసాను. అందరు చేసే విధానాలు చాలా చాలా డిఫరెంట్ ఉంటుందండి. కొంతమంది కంప్లీట్ మైదాతో చేస్తారు, కొంతమంది ఒక గ్లాస్ మైదా ఒక గ్లాసు గోధుమ పిండితో చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటున్నారు చేసుకుంటారు బొబ్బట్లు అంటే. సో నేను పిండిని బాగా మద్దన చేసేసి కొంచెం ఘీ కూడా వేసి బాగా మద్దన చేసి దీనికి నేను టూ అవర్స్ ఈ పిండిని రెస్ట్ చేయడానికి వదిలేస్తాను. కొంచెం పొడి క్లాత్తో మనం దీన్ని కనుక రెస్ట్ చేయడానికి ఇస్తే పిండి ఇంకా ఫ్లఫీగా బాగుంటుంది. సో ఇది ఇవన్నీ అయ్యేలోగా కొంచెం వంట స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో అందరూ Ugadi అంటే మామిడికాయ గుర్తొస్తుంది. ఈ సంవత్సరంతో అందరు మామిడికాయ తినడం స్టార్ట్ చేస్తారు. సో నేనైతే మామిడికాయ పులిహోర చేశాను. నాకు తెలిసి మీలో చాలామంది మామిడికాయ పులిహోర గుమ్మ గుమ్మలాడించుంటారు ఆ రోజున. కాకపోతే నేను కొంచెం ఒక్క చిటికెడు పంచదార యాడ్ చేస్తానండి. ఆ పులుపుతనం ఏదైతే ఉందో అది అది బ్యాలెన్స్ అవడానికి కొద్దిగా చింతపండు కూడా వేస్తాను నేను. పులుపు తగ్గి సరిపోలేదు అందుకని. అండ్ అలాగే మామిడికాయ కొద్దిగా ఉండాలి.
సో నేను పులిహోర చేసేసి పెట్టేసుకున్నాను అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసం ఫస్ట్గా. దాని తర్వాత నేను ఫ్రై చేసుకుంటున్నాను పప్పుచారు అనమాట. అంటే శనగపప్పు నానబెడతాం కదా మేము బొబ్బట్లకి, ఆ వాటర్తో పప్పుచారు చేశాను. సో నేను పప్పుచారుతో పాటు ఫ్రై ఉండాలి అని నేను దొండకాయ ఫ్రై చేసుకున్నాను. అండ్ ఇది నాకు చాలా ఫేవరెట్ అనమాట, దొండకాయ కొబ్బరి ఫ్రై. నాకు అన్నం పప్పుచారు దొండకాయ కొబ్బరి ఫ్రై అంటే one of my favourite dish అని చెప్పాలి. అండ్ అలాగే పులిహోరలోకి కంపల్సరీగా వంకాయ కర్రీ ఉండాలి. కాకపోతే నే నా స్టైల్లో ఏంటంటే వంకాయని ఇలా కట్ చేసేసి ఆయిల్లో బాగా ఫ్రై ఇచ్చిన తర్వాత దాంట్లో గ్రేవీకి నేను ఆయిల్ ఆనియన్ ఫ్రై చేసి జీడిపప్పు గసగసాలని హాట్ వాటర్లో నానిచ్చిన తర్వాత ఆ పేస్ట్ని దీంట్లో యాడ్ చేస్తానన్నమాట. ఈ రెసిపీ నేను ఆల్రెడీ మినీ వ్లాగ్ అంటే షార్ట్లో పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసేస్తే కర్రీ రెడీ. అలాగే పప్పుచారు కూడా తాలింపు పెడితే పప్పుచారు కూడా రెడీ అండి. సో నా వంట పని అయిపోయింది, మెయిన్ మెయిన్ కోర్స్ అయిపోయింది. సో సెకండ్ వచ్చి నేను బొబ్బట్లు స్టార్ట్ చేశాను. బొబ్బట్లకి పూర్ణం ఉంటుంది కదా, అంటే ఏ గ్లాస్తో శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తీసుకొని బాగా దగ్గరికి వచ్చే వరకు మగ్గి ఉడికనివ్వాలి. ఉడికిన తర్వాత నేను ఈ జల్లిడితో దాన్ని నేను మ్యాష్ చేస్తూ ఉంటానన్నమాట. అప్పుడు మీకేంటంటే ఏవైనా పలుకులు లాంటివి ఉంటే పైన ఉండిపోతుంది. అండ్ టెక్స్చర్ ఏదైతే ఉందో, పూర్ణం ఏదైతే ఉందో చాలా మంచిగా స్మూత్గా మృదంగా ఉంటుంది. బొబ్బట్లు కూడా కొంచెం తినడానికి పల్చగా బాగు బాగుంటుంది అనమాట. నేనైతే ఇది నా ప్రాసెస్ అండి. అలా కూడా అవసరం లేదు అని కొంతమంది వదిలేయచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెసింగ్ అని చెప్పచ్చు. నేనైతే ఈ చేత్తో ఇలా ఒత్తుకోవచ్చు బొబ్బటిని కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ, లేదా అంటే మీరు ఇలాంటి కవర్ కూడా తీసుకుని మీరు ఇంకా పల్చగా మృదంగా కూడా మీరు దాన్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఘీతో ఘీ ఉంటే ఘీతో కాల్చుకోవచ్చు, ఆయిల్ ఉంటే ఆయిల్తో కాల్చుకోవచ్చు. బట్ గోధుమ పిండి కాబట్టి కొంచెం హై ఫ్లేమ్లోనే కాల్చేసుకుని వెంటనే తినేస్తే బాగుంటుంది. అండ్ దాని తర్వాత గారెలు, గారెలు ఏమో తీపి గారెలు, వేడివేడి గారెలు తీపి పాకం దాంట్లో వేసేస్తే మనకి తీపి గారెలు కూడా రెడీ అయిపోయింది. అండ్ అలాగే మజ్జిగ ఆవడ, పెరుగు ఆవడ, దహి వడ కూడా అంటారు. దహి వడలో నేను తాలింపు వేసి బాగా పెరుగుని చిలికిచ్చాను అనమాట. ఎంత బాగా చిలికితే పెరుగు అంత టె క్రీమీ టెక్స్చర్ వస్తుంది, తినడానికి చాలా కమ్మగా బాగుంటుంది. అండ్ అలాగే ఒక స్పూన్ పంచదార వేస్తే పిన్ పెరుగు ఏదైతే ఉందో మీకు ఈవినింగ్ వరకు కూడా పులుపు రాదు. అండ్ నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది అనమాట పెరుగు ఆవడ. సో ఇలా చేస్తాను నేను. అండ్ వేడి వేడి గారెలు వాటర్లో ఒక ఐదు నిమిషం ఉంచి స్క్వీజ్ చేస్తే మీకు వడలు కూడా చక్కగా పెరుగు పీల్చి చాలా సాఫ్టీగా ఫ్లఫీగా ఉంటుంది. సో నాకు ఫేవరెట్ డిష్ ఇది ఇది చెప్పాలంటే పెరుగావడ. నాకు పాకం గారెలు, తీపి గారెలు కానీ మామూలు గారెలు అంత ఇష్టపడను, కానీ పెరుగావడ ఇంకా బాగా ఇష్టపడతాను. నార్త్ స్టైల్లో దహీవడ ఇంకా వేరే డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. అది కూడా ఏదో ఒక రోజు నేను మీకు చూపిస్తాను. దహీ వల్ల అంటారు. సో అలాగే మా ఆయన గారికి సర్వ్ చేసి మా విందు భోజనం రెడీ అయిపోయింది. తినేసాం మేము. తిన్న తర్వాత మా వదిన వాళ్ళు వచ్చారు, కాసేపు స్పెండ్ చేసాం. నేను ఆ వ్లాగ్ తీయలేకపోయాను, వీడియో తీయలేకపోయాను. దాని తర్వాత నేను మేము ఈవినింగ్ ఫైవ్ కల్లా చక్కగా టెంపుల్కి వెళ్దామని వెళ్తున్నాము. మాకు దగ్గరలో ఏనుగు మహల్ గుడి ఉంది. అక్కడ అమ్మవారు శ్రీచక్రంగా కొలువై ఉన్నారు. అలాంటి శ్రీచక్రంగా ఉన్నది నేనైతే ఎక్కడ చూడలేదు మరి అలాంటి శ్రీచక్రం. మీరు కూడా ఖచ్చితంగా విజిట్ అయ్యి అవ్వండి. ఇన్ కేస్ మీరు దగ్గరలో ఉన్నారంటే డెఫినెట్గా ఈ గుడికి విజిట్ అవ్వచ్చు. చాలా తక్కువ మందికి తెలుసు ఈ గుడి. మేమైతే విజిట్ అయ్యాం, మాకు ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. ఈ గుడి ఎక్కడ అంటే మీకు మందపల్లి ఊరు అనమాట, రావులపాలెం దగ్గర అని చెప్పచ్చు. సో మేము అక్కడ టెంపుల్కి వెళ్ళాము ఈవినింగ్. ఇంకా అక్కడి నుంచి మేము ర్యాలీ కూడా వెళ్ళాము. జగన్మోహిని కేశవ స్వామి రూపం ఉన్న విగ్రహం అనమాట. బా నేనైతే ఎక్కడ చూడలేదండి ఇలాంటి విగ్రహాలు, చాలా అరుదుగా ఉంటుంది, చాలా బాగుంది. సో ఈ వ్లాగ్ నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. సో అందరికీ మళ్ళీ ఇంకోసారి హ్యాపీ Ugadi.